హోల్సేల్ స్టోర్స్లో హ్యాండ్లూమ్ శారీస్ దొరకడం చాలా తక్కువ అండి.
అవునా?
ఎక్కడో రేర్గా దొరుకుతాయి. బట్ మన MG Wholesale అయితే హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. సో మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది ప్యూర్ మంగళగిరి శారీ. శారీ అంతా గ్రీన్ కలర్ వచ్చేసింది. బట్ మనకి బ్లౌజ్ పల్లు మాత్రం కాంట్రాస్ట్. ఇది శారీ కలర్ అండి. పల్లు అండ్ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చేసాయి. కలర్ కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్. ఇంకా ఈ కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్ కాంబినేషన్. ఈ మధ్య మనం మూవీస్ లో కూడా చూస్తున్నాము, ప్లెయిన్ శారీస్ అనేవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ అందులో హ్యాండ్లూమ్ కాబట్టి ఎవరైనా కంఫర్టబుల్ గా వేసుకోగలుగుతారు. ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మంచి పర్పుల్ కలర్ లో ఉంది, దానికి కూడా కాంట్రాస్ట్ వస్తాయి. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. మెరూన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. సూపర్బ్ గా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి కూడా అడగొచ్చు, అంటే ప్రైస్ డీటెయిల్స్ ఎంత అని. Because మన దగ్గర ఏదైనా హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి అండ్ మినిమం ఇంత తీసుకోవాలి అని ఉంటుంది పట్టు కలెక్షన్ అయితే.
ఓకే.
సో మీకు ఆ డీటెయిల్స్ ఏదైనా కావాలన్నా వాట్సాప్ చేసేయండి, మన వాళ్ళు హెల్ప్ చేస్తారు. బట్ స్టోర్ విజిట్ చేస్తే కంప్లీట్ కలెక్షన్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Do visit our M G Wholesale బోడుప్పల్.